Hello hi guys, welcome back our channel. మన ఛానల్ కొత్తగా వస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి. వీడియోస్ అప్లోడ్ చేసి ఉంటేనే మీకు అయితే నోటిఫికేషన్ అయితే వస్తాను అనమాట. సో లాస్ట్ వీడియో అయితే చూసారు కదా, సో మనం తిరుపతి దగ్గర లోడ్ చేసుకుని అక్కడి నుంచి ముందర వచ్చి డీజిల్ అయితే పట్టించుకున్న తర్వాత అక్కడి నుంచి వ్లాగ్ అయితే చేయలేదన్నమాట. సో కంటిన్యూగా వచ్చేసిన, ఇంకా 250 కిలోమీటర్స్ ఉన్నాయి బెంగళూరుకి వచ్చేసిన అనమాట. సండే కొంచెం తొందరగా వచ్చేసి మళ్ళీ మండే ఆఫ్టర్నూన్ అట్లా తొందరగా వెళ్దామని చెప్పేసి అనుకున్నా గోవాకి. కాకపోతే మనకు సండే వచ్చేసి మోడీ వచ్చినారని చెప్పేసి హొసకోట దగ్గర మన బళ్ళు అయితే ఆపేసారన్నమాట, గూడ్స్ వెహికల్. ఆ వీడియో క్లిప్ అయితే పెడతాను చూడండి. సో అది అయిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి నేను ఇంటికి రావడానికి 5-6 అయిపోయింది. ఇంకా సో నిన్న ఉన్నట్టే లేదనమాట. సో అందుకోసం అని చెప్పి ఈరోజు కొంచెం ఇంట్లో వాళ్ళందరూ ఉండిన తర్వాత మనం డ్యూటీకి వెళ్దామని చెప్పేసి వెయిట్ చేసిన, ఇంట్లో వాళ్ళు డ్యూటీ నుంచి వచ్చేంత వరకు. సో వచ్చి అంతా ఇంకా చూసుకొని కొంచెం నిదానం ప్రశాంతంగా మాట్లాడుకొని స్టార్ట్ అయ్యేటికి 9 అయిపోయింది. ఇప్పుడు బండి దగ్గరికి వచ్చిన. సో ఇక్కడ బ్యాక్ సైడ్ అయితే కనిపిస్తుంది కదా, సో ఇదే అనమాట బండి సైడ్లో పెట్టుకున్నా. ఇంక ఇక్కడ నుంచి డీజిల్ కొట్టించుకొని స్టార్ట్ కావాలి. మనకైతే గోవాకి వచ్చేసి ఇక్కడ నుంచి 600 కిలోమీటర్లు ఉంది. సో నైట్ అంతా వెళ్ళినా కూడా వెళ్ళలేము, ఎందుకంటే ఘాట్ సెక్షన్ ఉంది, అది వేరే రోడ్ కూడా కొంచెం అక్కడక్కడ ప్రాబ్లం ఉంది. సో వేరే రూట్లో వెళ్ళాలని చెప్పినారు. నేను కూడా ఫస్ట్ టైం వెళ్తున్నా. సో ఎలా ఉంటుందేమో అది నాకు కూడా తెలియదు. సో కనుక్కొని వెళ్ళాలన్నమాట. వెళ్ళేటప్పుడైతే మాత్రం హుబ్లీ వరకు వెళ్ళి హుబ్లీ నుంచి మళ్ళీ వేరే రూట్ వెళ్ళాలన్నారు. సో నిదానంగా దాని గురించి నేను వెళ్తూ డ్రైవింగ్లో ఉన్నప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తా ఎలా ఏంటి అని చెప్పేసి. నేను కూడా కనుక్కొని దాని గురించి తెలుసుకొని ఎక్స్ప్లెయిన్ చేయాలి, తెలియకోకుండా మనం మాట్లాడితే బాగుండదు అనమాట. సో డీజిల్ అయితే 10,000 పట్టించుకుంటున్నా. ఇంకోటి ఇక్కడ బండి అయితే మనం అక్కడ సైడ్లో పెట్టుకున్నాం కాబట్టి సో చెక్ చేసుకునే ఆప్షన్ కూడా లేదు, అవతల కొంచెం అంతా బాగలేదనమాట. సో ఒకసారి మనకు బంక్ దగ్గర అయితే మంచిగా లైటింగ్ ఫోక్స్ అంతా ఉంటాయి కాబట్టి ఒకసారి బండ్ల టైర్లలో ఎయిర్, సో అలాగే బ్యాటరీ ప్రతి ఒక్కటి నీట్గా పిన్ టు పిన్ అన్నీ చెక్ చేసుకుని వెళ్తే మంచిగా ఉంటుంది అనమాట. మళ్ళీ మధ్యలో ఇబ్బంది పడే సమస్య అయితే మాత్రం ఉండకూడదు. సో మన బండిలో పెద్ద వెయిట్ అయితే ఏం లేదు, హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. సో బంక్ అయితే పక్కలో ఉందన్నమాట మాకు, మేము పార్కింగ్ చేసి పక్కలోనే 100 మీటర్స్ అంతే. సో సీళ్ళు ప్రతి ఒక్కటి సీళ్ళు కూడా కంపల్సరీ, వాళ్ళు ఏం సీల్ లాక్ చేసింటారో సో అది అలాగే ఉండాలి, లేదంటే అన్లోడ్ చేయరు, చాలా ప్రాబ్లం అవుతుంది అనమాట. సో డీజిల్ అయితే పట్టించుకొని అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయినా. సో ఇక్కడ నుంచి మనము హెబ్బాల్ వెళ్ళాలి. హెబ్బాల్ నుంచి రైట్ తీసుకొని మళ్ళీ ఒక 7-8 కిలోమీటర్ పోతే గురుగుంటపల్లి సిగ్నల్. సో అక్కడి నుంచి ఒకటే రూట్ ఇంకా హుబ్లీ వరకు నాన్ స్టాప్ పోతూ ఉండే అంతే. భోజనానికి కూడా ఎక్కడ ఆపే సీన్ అయితే లేదు. వచ్చేటప్పుడు ఇంట్లో తినుకొని వచ్చిన. సో ఇంకా ఒకవేళ ఆపితే టీ తాగడానికి మాత్రం ఆపుతాను అనమాట. ఎందుకంటే కంపెనీ వాళ్ళు కూడా అర్జెంట్ చేస్తున్నారు మార్నింగ్ 9 కంతా వచ్చాయని. మార్నింగ్ 9కి అయితే రావడానికి కాదు సార్, ఆఫ్టర్నూన్ 12 o'clock అట్లా అవుతుందని చెప్పిన. ఏదో ఒక రీజన్ చెప్పినారట. మనం ఇక్కడ ఆర్డర్ చేసుకునేది వాళ్ళకి తెలియదు. సో కాబట్టి ఏదో ఒక రీజన్ చెప్పిన. ఇంకా ఇంకోటి ఏం తెలుసా, వెళ్ళాలంటే మనసు ఒప్పుతలేదు అనమాట. ఎందుకంటే చాలా రోజుల తర్వాత ఇంటికి పోయినా మళ్ళీ ఒక రోజే ఉన్నా, ఎక్కువ రోజు కూడా లేను ఇంట్లో. సో అందుకోసం మనసు అంతా ఇంటి మీదే ఉంది. కానీ ఏం చేయడానికి అయితే కాదు, వెళ్ళాల్సిందే. ఇంకొక వ్యక్తి నుండి కూడా మనకి తోడుగా మంచిగా మాట్లాడుకుంటూ కొంచెం ఆ ఇంటి మీద లోకం అనేది తక్కువ ఉంటుండే.
గోవా పేరు నేను కూడా ఫస్ట్ టైం వెళ్తున్నాను అనమాట. అదే మనకి హైదరాబాద్ సైడ్ ఇటు సైడ్ అయితే మనకు ఆ ఫీలింగ్ ఏమి ఉండదు, ఎందుకంటే రెగ్యులర్ వెళ్తుంటాం కాబట్టి ఆ లొకేషన్ చూసి మన ఊర్లోనే ఉన్నామనే ఫీలింగ్ ఉంటుంది అనమాట. ఏం చేయడానికైతే కాదు, తప్పదు. సో ఇక్కడైతే మనకు బోర్డు అయితే కనిపిస్తుంది కదా, సో తుమ్కూరు రైట్కి వెళ్ళాలని చెప్పేసి మనం అదే రోడ్ అయితే వెళ్ళాలన్నమాట. స్టార్ట్ వెళ్తే బెంగళూరు సిటీలోకి వెళ్తాం, లెఫ్ట్ సైడ్కి వెళ్తే ఇంకా మారతహళ్లి టిన్ ఫ్యాక్టరీ, సో అటు సైడ్ వెళ్తాం అనమాట. గురుగండపాలెం సిగ్నల్ క్రాస్ అయితేనే ఇక్కడ మనకు ఒక ఫ్లైఓవర్ అయితే కనిపిస్తుంది కదా. సో ఈ ఫ్లైఓవర్ వచ్చేసి డే టైంలో మన వెహికల్స్కి అయితే ఎంట్రీ ఉండదన్నమాట. లెఫ్ట్ సైడ్ కార్ వెళ్తుంది కదా, సో అటు సైడ్ అయితే వెళ్ళాలన్నమాట ఫ్లైఓవర్ కింద. ఇంకొకటి ఇక్కడైతే చూడండి, ఒకటి ఐకియా అని ఉంది కదా. ఒకప్పుడు నోకియా ఉండే, నోకియా పోయి ఐకియా వచ్చింది. ఇప్పుడు ఐకియాలో ఐ తీసి కియా కార్లు వచ్చినాయి. ఇంకా ఏమేమి వస్తాయో ముందరికి చూస్తూ ఉండాలి. స్టార్ట్ అయినప్పటి నుంచి బండి అయితే ఎక్కడ కూడా ఆపలే, నాన్ స్టాప్ వస్తూనే ఉన్నా. ఇప్పుడైతే మనం ప్రజెంట్ వచ్చేసి దావణగిరి దగ్గర అయితే వెళ్తున్నా. ఇంకా దావణగిరి ఇంకొక 10 కిలోమీటర్లు ఉందన్నమాట. ఇప్పుడు టైం చూసుకుంటే 4 o'clock అవుతుంది. మనకి ఇంకా గోవాలో అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి 340 కిలోమీటర్లు చూపిస్తుంది. క్లియర్గా అయితే మనకి ఇంకా అది క్లారిటీ లేదనమాట, ఎందుకంటే మనకు రోడ్ కన్స్ట్రక్షన్ జరుగుతుందంట అటు సైడు. సో కాబట్టి అంటే రామ్నగర్ మీద వెళ్ళేకైతే లేదన్నారు. సో మనకు హుబ్లీ దగ్గర వెళ్ళిన తర్వాత క్లియర్గా కనుక్కుంటే తెలుస్తుంది అటు వెళ్ళాలా ఇటు వెళ్ళాలా అని చెప్పేసి, మనకి కిలోమీటర్ కూడా ఎంత డిస్టెన్స్ ఉందని చెప్పేసి క్లియర్ అక్కడైతే తెలుస్తుంది. లేదంటే మనం ఎల్లాపుర carwara అటు సైడ్ వెళ్ళాలని చెప్పారు. సో ఇటు సైడ్ అయితే కొంచెం ఎక్కువ అవుతుందన్నారు. సరే అక్కడ వెళ్ళిన తర్వాత తెలుసుకున్నాం. ఇప్పుడైతే నిద్ర వస్తుండే, బట్ అయినా కూడా కంట్రోల్ చేసుకుంటూ వస్తున్నా. ఇంకా బఠానీలు అయితే తీసుకున్నా ఒక 2 ప్యాకెట్లు, ఒక్కొక్క ప్యాకెట్ 10 రూపాయలు తీసుకుంటూ. సో ఆ నిద్ర వచ్చినప్పుడల్లా ఒక్కొక్కటి తినుకుంటూ వస్తున్నా, టైం పాస్ అదే అనమాట. చాలా మంది డ్రైవర్లు అయితే నిద్ర వస్తే నేను హీరాలు తింటా అవి ఇవి అంటారు, కానీ బట్ సో అది బ్యాడ్ హ్యాబిట్, అది ఉండడం చాలా మనకే ఆరోగ్యానికి పాడవుతుంది అనమాట. కాబట్టి మనకు అలాంటి హ్యాబిట్స్ అయితే లేవు. సో అవి ఉన్నాయన్నమాట బఠానీలు. సో లేకుంటే సన్ఫ్లవర్ అవి ఉంటాయి కదా, అవి తీసుకుంటారు అనమాట. మనం అనంతపూర్ సైడ్ పోతే కర్నూలు దగ్గర దొరుకుతాయి. అటు పోయినప్పుడు ఒక 10-20 తీసుకొని పెట్టుకుంటా. ఎప్పుడన్నా నైట్లో నిద్ర వస్తుందంటే సో అవి టైం పాస్కి అలా తింటూ ఉంటారు అనమాట. సో ఇంకా కంటిన్యూగా వెళ్ళడమే, ఎక్కడ పడుకోవడం కూడా ఉండదు. Mostly afternoon 1 o'clock 2 o'clock అట్లా రీచ్ అవుతా. వాళ్ళు 9-10కి రమ్మన్నారు, బట్ కాదు, చూడాలి ఏ టైం వెళ్తామని. ఏ టైంకి వెళ్ళినా వాళ్ళు అన్లోడ్ చేసుకోవాల్సిందే, తప్పదు. ఇప్పుడు మనం ప్రజెంట్ వచ్చేసి హుబ్లీ దగ్గర అయితే వెళ్తున్నామట. హుబ్లీ ఇంకొక 5 కిలోమీటర్లు ఉంది. ఇక్కడ మనకు ముందర బోర్డు అయితే కనిపిస్తుంది చూడండి, ఇక్కడ carwara 174 అని చెప్పేసి. ఇక్కడ మనం లెఫ్ట్ తీసుకొని సర్వీస్ రోడ్లో లెఫ్ట్ తీసుకొని మళ్ళీ ముందర వెళ్ళిన తర్వాత లెఫ్ట్ పోతే మనకు carwara రోడ్డుకి అయితే వెళ్తాం అనమాట. యాక్చువల్గా మనకు రామ్నగర్ మీద రోడ్డు ఉండే, బట్ అది బ్లాక్ చేశారు, వదలట్లేదంట. అందుకోసం ఇటు వెళ్తున్నాము. ఇప్పుడు సో ఇక్కడ మనకు లెఫ్ట్కి అయితే రోడ్ అయితే కనిపిస్తుంది కదా. సో ఇక్కడే మనం లెఫ్ట్ తీసుకొని పోవాలంట కార్వారకి. గోవా వెళ్ళాలంటే కంపల్సరీ. అదే అవుటర్ రింగ్ రోడ్డు కనిపిస్తుంది కదా, అది వచ్చేసి అవుటర్ రింగ్ రోడ్ అనమాట. సో ఈ రోడ్ వెళ్ళి ఇప్పుడు దానికి కనెక్ట్ అవుతుంది అనుకుంటా. అంతా సింగిల్ రోడ్ అని చెప్పారు. ఇక్కడ నుంచి మనకు 174 కిలోమీటర్లు ఉంది కార్వార. సో ఎంతసేపు జర్నీ పడుతుంది ఏమనేది చూడాలి ఒకసారి. మనం కూడా ఫస్ట్ టైం వెళ్తున్నాం కదా. సో టిఫిన్ అయితే చేద్దామని బండి అయితే సైడ్ ఆపుకున్నా. సో టిఫిన్ ఇక్కడైతే పొద్దున్నే అలాగే గుంత పొంగనాలు అంటారు కదా మన సైడ్, సో అవే ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇంక సర్లే అని చెప్పి ఏదో ఒకటి అడ్జస్ట్ కావాలి కదా, తప్పదు. తినేసిన. ఇక్కడైతే చెరుకు తోటలు అయితే చూడండి, ఎక్కువ చెరుకు తోటలు అయితే ఉన్నాయన్నమాట ఇటు సైడు. చాయ్ తీసుకున్నా, చాయ్ తాగేసి ఇక్కడ నుంచి స్టార్ట్ కావాలి. వాళ్ళకి 12 గంటలకు వస్తా అని చెప్పిన, ఇప్పుడు టైం చూసుకుంటే 8:39 అవుతుంది. వెళ్ళినట్టే. ఇదంతా సింగిల్ రూటు. సో ముందర వెళ్ళే కొద్దీ ఇంకా ఎలా ఉందేమో చూడాలి. ఘాట్ రూట్ ఉందని చెప్తున్నారు. సో వెళ్తే తెలుస్తుంది ఎలా ఉంది ఏమని చెప్పేసి. ముందర వెళ్ళే కొద్దీ ఎలా ఉంటుందో చూడాలి. నాకు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, ఎప్పుడెప్పుడు వెళ్తామా ఏంది అని చెప్పేసి, ఎలా ఉంది ఏంటి ఇక్కడ అని చెప్పేసి. సో ఇంకొక వ్యక్తి ఉంటే వెనకంటే మంచిగా ఉంటుండే. మా ఫ్రెండ్స్కి ఫోన్ చేసిన బట్ ఎవరు అందుబాటులో లేరనమాట. లేకుంటే మా ఫ్రెండ్స్ని పిలుచుకొని పోయిండు. ఊరు వచ్చేసి కలపగట్టి. మనకు లొకేషన్ అయితే ఇక్కడ రైట్ చూపిస్తుంది, ఇటు వెళ్ళకండి, ఇటు వెళ్ళామంటే లాక్ అయిపోతారు మళ్ళీ. సో మనకి ఇలాగే ఇదే అనమాట మెయిన్. ఇలాగే వెళ్తే కార్వార్ వెళ్తాము.
సో మనమైతే ఇప్పుడు వచ్చేసి ఘాట్ సెక్షన్లో అయితే వెళ్తున్నాము. ఫుల్ డౌన్ అనమాట మనం వెళ్తున్న లొకేషన్ అయితే. ఇక్కడైతే చూస్తున్నారా లారీలు అయితే మెట్టుకు వచ్చేటప్పుడు అయితే ఎంత స్లో వస్తున్నాయో. సో మనం డౌన్కి వెళ్ళేటప్పుడు కూడా అంతే అంతే స్లోగా వెళ్ళాలి, ఎందుకంటే ఎక్కువ స్పీడ్ మనం వెళ్ళడానికి ఉండదు, బండి అయితే కంట్రోల్ ఉండదు. ఎందుకంటే చాలా ఘాట్ సెక్షన్ కాబట్టి బ్రేక్ అప్లై వేసి వేసి ఏమైతుందంటే లైనర్లు అంతా ఫుల్ హీట్ వచ్చేసింటాయి, దానివల్ల బ్రేక్ కూడా పడదు, ఇంకా వెళ్ళి లోయలో పడిపోవాల్సిందే. అలాంటి సిచ్యువేషన్స్ అయితే ఉంటుంది. ఇక్కడైతే చూస్తున్నారా ఇంకా ఎంత స్లోగా వెళ్తున్నాయి లారీ అయితే, చాలా స్లో అంటే చాలా స్లోగా వెళ్తున్నాయి. మన బండిలో కూడా ఎయిర్ అయితే ఫుల్ డౌన్ అయిపోయింది. ఇంకా మనం ముందర ఎక్కడన్నా సైడ్ ఆపుకునే ఆప్షన్ ఉంటే మనం సైడ్ ఆపుకొని మళ్ళీ ఏకమైతే ఎక్కించుకోవాలి, లేదంటే ఇంకా బండి అయితే క్లచ్ కానీ బ్రేక్ కానీ ఏది కూడా పనిచేయదు అనమాట. చాలా ప్రాబ్లం అయితే అయిపోతుంది.
మనకు రోడ్ అయితే చూసుకుంటే ఎంత విశాలంగా ఉందో, చాలా హెవీగా ఉంది. ఎందుకంటే ఈ టర్నింగ్ కొంచెం హెవీగా ఉన్నట్టుంది, అందుకోసం ఇక్కడ రోడ్ అయితే చాలా వెడల్పుగా చేసిర్రు. ఇక్కడ వెహికల్ కూడా చూడండి, ఒకటి బ్రేక్ డౌన్ అయినట్టుంది, అందుకే ముందర మనకు బ్యారిగేట్ పెట్టారు. సో లొకేషన్ ముందర అయితే చూసుకుంటే చాలా మంచిగా కనిపిస్తుంది. సో అక్కడ వెళ్ళిన తర్వాత ఇంకా మనం మంచిగా చూపించడానికి అయితే ట్రై చేస్తా. ఇక్కడ అయితే చూస్తున్నారా, సో ఫాగ్ అంతా వస్తుంది, చాలా మంచిగా ఉంది. ఇక్కడ బండి నిలబెట్టుకొని వీడియో తీద్దామంటే అవ్వదనమాట, ఎందుకంటే వెనకాల వెహికల్స్ వస్తుంటే మనం ఇక్కడ ఆపడానికి ఆప్షన్ కూడా లేదు. సో మళ్ళీ రిటర్న్ మనం ఇదే రూట్లో రావాలనుకుంటా, ఒక వీలైతే చూస్తా, అప్పుడు వచ్చినప్పుడైతే ఒకవేళ స్టాప్ చేసిన కూడా వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇక్కడ మనం బండి అయితే సైడ్ ఆపుకొని ఫస్ట్ మన బండికి యాకం అయితే ఎక్కించుకోవాలి అనమాట. లేదంటే ఇంకా బ్రేక్ కానీ ఏది కూడా పడదు, ఇంకా మన బండి లోయలే పోవాల్సిన ఆప్షన్ అయితే ఉంటుంది.
బ్రేక్ పట్టుకొని పట్టుకొని డౌన్కి అప్లై చేస్తుంటాం కదా, సో యాకం కూడా డౌన్ అయిపోయింది. ఇలాంటి సిచ్యువేషన్లోనే యాక్సిడెంట్ అయితే అవుతుంది అనమాట. సో ఇప్పుడు యాకం మళ్ళీ ఎక్కించాలి, బండి స్టాప్ చేసుకుని యాకం ఎక్కించుకోవాలి, లేకుంటే అవ్వదు. ఇక్కడ లారీ అయితే చూడండి ఎక్కలేక ఎక్కుతున్నాయి పాపం. ఆపోజిట్ లారీ వస్తుంది, ఈడు పోయిందే పోయింది లారీ వాడు, కొంచెం కూడా పేషెన్స్ ఉండవు. చూడండి అక్కడి నుంచి వస్తుంది, ఈడు వెళ్ళింది స్పీడ్గా.
సో ఇక్కడ మనకు రైట్ సైడ్లో అయితే చూడండి ఎంత మంచిగా ఫుల్ గ్రీన్ అయితే ఫుల్ మంచిగా కనిపిస్తుంది చూడటానికి, చాలా బాగుంది.
మంగళూరు కుమ్టా. ఓకే, మనకైతే ఇంకా హైవే అయితే దొరికింది. ఇంకా లెఫ్ట్ సైడ్ పోతే కుందాపుర పోతాం అనమాట. ఇక్కడ నుంచి ఇంకా మనం గోవాకు ఒకటే వాంచుడే వాంచుడు. ఇక్కడ నుంచి ఇంకా 125 కిలోమీటర్లు ఉంది.
సో మనకు ముందరైతే కనిపిస్తున్న టనల్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. సో చూడటానికి అయితే చాలా బాగున్నాయి దూరం నుంచి అయితే మాత్రం. సో లైటింగ్ ఫోక్స్ కూడా యూజ్ చేస్తారు మంచిగా. లైటింగ్ లేకపోతే మంచిగా రోడ్ అయితే కనిపిస్తుంది అనుకుంటా, సో అందుకే లైటింగ్ అయితే పెట్టారు, చాలా బాగుంది చూడడానికి అయితే మాత్రం. సౌండ్ అయితే చూడండి ఎలా వస్తుందో.
సో అదైన తర్వాత మళ్ళీ ఇంకొక టర్నల్ వచ్చేసింది మనకు. సో మంచిగా సెట్ చేసినారు.
సో అవతల టన్నల్ ఏమో ప్రాబ్లం అయినట్టుంది. సో యువతల సైడ్ వస్తున్నారు అంతా. ఇక్కడ ఏదో ప్రాబ్లం అయింది. ఓరే దేవుడా. సో ఇలా ఏమైనా ఈ టన్నల్లో ఏమైనా ప్రాబ్లం అయింది అనుకో, జామ్ అయిందంటే అంతే ఇంకా. సో ఇక్కడైతే చూడండి, ఇది అంత బండ అంతా ఎలా ఉందో. సో బైక్లో మాట్లాడుతాం.
సో టన్నల్ అయితే క్రాస్ చేయగానే ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ అయితే చూస్తున్నారా, గోవాకి సంబంధించి బీచ్ అనమాట. ఎట్లా కనిపిస్తుందో చూడడానికి అయితే చాలా బాగుంది, సూపర్ ఉంది. సో మనకు కూడా టైం ఉంటే వీలైతే వెళ్ళడానికి అయితే ట్రై చేస్తా, చూద్దాం వెళ్ళడానికి అవుతుందా కాదని. ఇప్పుడే మనకు అన్లోడ్ కోసం అని వాళ్ళు ఫోన్ చేసి సతాయిస్తారు, రాను రాను అని చెప్పేసి. చూడడానికి అయితే చాలా బాగుంది.
కాళీ నది, ఖాళీ నది అంటే ఖాళీ నీళ్ళు ఉంటాయి అండి. సో చూడడానికి రెండు కణాలు చాలా అలా ఉంది. సో ఇక్కడ మన ముందర అయితే చూడండి ఎంత మంచిగా ఉంది ఆ కొండలో ఇల్లు. సో ఇల్లు అయితే మంచిగా కట్టారు, వాళ్ళకి మంచిగా ఉంటుంది క్లైమేట్. సో దగ్గర నుంచి ఇంత మంచిగా కనిపిస్తుంది. సో మన కర్ణాటక బార్డర్ వదిలి ఇంకా మనం గోవాలకైతే ఎంటర్ అయిపోతున్నాం. ఇక్కడ అయితే చూస్తున్నారా, సో ఇదే అనమాట గోవా బార్డర్. ఇంకా welcome to Goa, welcome to Goa. So Goa స్టేట్లోకి అయితే ఎంటర్ అయిపోయినాం. సో ఎప్పుడు మనం గోవా వినడమే తప్పితే చూడడం కానీ ఎంట్రీ అవడం కానీ లేదనమాట, ఇదే ఫస్ట్ టైం. సో ఇక్కడ లొకేషన్ చూడు ఎంత మంచిగా ఉందో.
సో ఇలాంటి వాతావరణంలో ఆ చెట్లు మధ్యలో ఆ ఇండ్లు అయితే చూస్తున్నారు. ఇంకా అలా ఉంటే మంచిగా చల్లగాలి భలే ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఈవినింగ్ టైంలో అయితే ఇంకా చెప్పనవసరం లేదు, మనకి ఇలా ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. నాకైతే మాత్రం చూడడానికి అయితే చాలా బాగుంది.
సో ఇక్కడ బ్రిడ్జ్ అయితే చూడొచ్చు, ఎంత మంచిగా కట్టారు.
ఇక్కడ మనకు ముందర అయితే చూస్తున్నారా, కేబుల్ బ్రిడ్జ్ సూపర్గా సెట్ చేసారు. బెంగళూరులో కూడా టిన్ ఫ్యాక్టరీ దగ్గర ఇలాంటిదే ఉందన్నమాట కేబుల్ బ్రిడ్జ్. ఇక్కడ కొంచెం డిఫరెంట్గా ఇంకా కొంచెం కొత్తగా బాగా అట్రాక్టివ్గా అనిపిస్తుంది అనమాట. గోల్డ్ కలర్ అయితే కట్టారు ఆ కేబుల్స్కి అంతా, మంచిగా అనిపిస్తుంది. కింద అయితే చూస్తున్నారా ఫుల్ వాటర్, వాటర్లో పిల్లర్స్ వేసి సెట్ చేయడం చాలా గ్రేట్ అనమాట. చాలా బాగుంది. ఇక్కడ నుంచి వ్యూ కూడా చూడడానికి అయితే చాలా బాగుంది. అన్లోడింగ్ లొకేషన్కి అయితే వచ్చేసినాం. మనకి ఇక్కడ నుంచి ఇంకొక హాఫ్ కిలోమీటర్ అవుతుంది అనమాట. మనం ఉన్న లొకేషన్ వచ్చేసి పంజీమ్ అనమాట. సో ఇక్కడ మనకు ముందర అయితే చూసుకుంటే లెఫ్ట్ సైడ్ చూడండి, ఇక్కడ మనకు వాటర్ అయితే ఎంత మంచిగా ఉన్నాయో, చాలా సూపర్గా ఉన్నాయి. ఇక్కడైతే ఇక్కడ బోటింగ్ కూడా జరుగుతుంది అనమాట.
సో లొకేషన్కి అయితే 3:30కు వచ్చేసిన. అక్కడ బండి పక్కలోనే ఉందన్నమాట. సో మన రెస్టారెంట్ పక్కలోనే అన్లోడ్ అనమాట. ఇంకా ఫుడ్ తిన్నామని ఇక్కడ వచ్చినా, ఇంకా నడుచుకొని పోవాలంట 1 కిలోమీటర్స్, అంత ఓపిక లేదు. సర్లే అని చెప్పి ఇక్కడ లోపలికి వస్తే రైస్ ఏమని తీసుకున్నామని చూస్తే ఎగ్ ఫ్రైడ్ రైస్ 280 అంట. రేట్ ఉంటేనే మా సైడ్ బిర్యానీ వస్తుంది కదరా దేవుడు అనుకున్నా, హొసకోట బిర్యానీ. షాక్ అయిపోయినా. ఇంక సర్లే అని చెప్పేసి దాల్ ఫ్రై రోటీ చెప్తే ఒక రోటీ వచ్చేసి 30 రూపీస్ అంట. మళ్ళీ దాల్ ఫ్రై ఎంత తెలుసా, 180 రూపీస్ అంట దాల్ ఫ్రై. ఒకసారి చూడండి ఎంత ఇచ్చిండు దాల్ ఫ్రై కూడా. సో ఈ బకెట్కి అయితే ఇచ్చిండు. రెండు రోటీ ఒక్కొక్కటి 30 రూపీస్ అంట. ఏంటంటే మంచిగా వేసి వేసిండు. సో ఇక్కడ మన బండి అయితే ఇక్కడే అన్లోడ్ అవుతుంది, వస్తురా.